హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to Yuvakarthi channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నాను. అండ్ ఇంక ఈ వీడియో వచ్చేసి ఈ సండే అయితే మా ఇంట్లో నేను ఒక స్పెషల్ చేశానండి. అదే chicken dum biryani. నాకైతే మాత్రం టేస్ట్ అయితే మాత్రం చాలా బాగా వచ్చిందండి. నేనైతే మాత్రం ఇన్ని రోజులు అమ్మో chicken dum biryani అంటే చాలా ప్రాసెస్ ఉంటుంది, చాలా కష్టం అనుకున్నాను. కానీ కష్టమైన పనిని ఇష్టంతో ఇంట్రెస్ట్గా చేస్తే ఆ పని ఖచ్చితంగా ఆ పనిలో ఖచ్చితంగా మనం సక్సెస్ అవుతాం అన్నమాట. నేను కూడా ఇంకా రీసెంట్గా ఈ సండే నేనైతే chicken dum biryani చేశానండి. ఇంకెప్పుడు కుక్కర్లో చేయడం అలవాటు అయిపోయింది, ఇంకా తిని తిని కూడా బోర్ కొట్టింది. ఇంకా అలానే రెస్టారెంట్కి వెళ్ళినా ఇంకా అక్కడ మనకి స్పైస్ ఎక్కువ వేసేస్తారు కదండి, మనం టేస్ట్ అయితే ఎంజాయ్ చేయలేమన్నమాట. ఇంక ఈ రకంగా మన ఇంట్లోనే టే ఇలా chicken dum biryani చేసుకోవడం వల్ల ఇంటిలో పది హ్యాపీగా తినచ్చు, మనకి కడుపులో కూడా హ్యాపీగా ఉంటుంది అన్నమాట. ఎందుకంటే అంత స్పైసెస్ తిని అసిడిటీ గ్యాస్తో బాధపడే కంటే మన ఇంట్లో స్పైసెస్ తగ్గించి తగ్గించుకుని చేసుకుంటే పిల్లలు కూడా హ్యాపీగా తింటారు, మనం కూడా ఎంజాయ్ చేయొచ్చు. అవునంటే అవునా కాదంటారా? ఇంకా తక్కువ ఖర్చుతోనే మన ఇంట్లో ఈజీగా chicken dum biryani చేసేసుకోవచ్చండి. నేను కూడా అలానే చేశాను అనమాట. ఇంట్లో చాలా బాగా వచ్చింది. ఇంకా అన్నీ కూడా ప్రిపేర్ చేసేసుకున్నాను ముందే, chicken గట్టాని ఇంకా ప్రిపేర్ చేసేసుకుని అది కుక్ చేసేసుకుని. ఇంకా బాస్మతి రైస్ దగ్గర నేను కొంచెం ఇబ్బంది పడ్ ఇబ్బంది పడతానేమో అనుకున్నాను, కానీ లేదండి, పర్ఫెక్ట్గానే కుక్ చేయడం వచ్చిందనమాట. ఇంకా అది పర్ఫెక్ట్గానే వేసాను, ఇంకా అన్నీ కూడా పెట్టాను. ఇంకైతే మాత్రం చాలా బాగా వచ్చింది టేస్ట్ కూడా. స్పైసెస్ కూడా కొంచెం తగ్గించి వేసుకున్నానండి, ఎందుకంటే చిన్నపిల్లలు కదా మళ్ళీ తినడానికి ఇబ్బంది పడతారని చెప్పేసి స్పైసెస్ కూడా నేను తగ్గించి వేసుకున్నాను. మన పెద్దవాళ్ళకి ఎంత స్పైస్ తిన్నా పర్లేదు, చిన్నపిల్లలు ఇబ్బంది పడతారు కదండి, అలా పడకుండా ఇంకా వాళ్ళు కూడా తినేలాగా మనం కూడా తినేలాగా నేనైతే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను అనమాట ఈ సండే. మరి ఈ సండే మీరేం చేశారు, మీ ఇంట్లో స్పెషల్స్ నాకైతే కామెంట్ చేయండి, ఓకేనా? రైస్ కూడా చాలా పొడి పొడిలాడుతూ వచ్చిందండి. ఇంకా రైస్లో ఉడికేటప్పుడు కూడా నేను ఆయిల్ వేసుకున్నాను, ఇంకా అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను, ఇంకా మసాలాలు ఇంకా అన్నీ వేసుకున్నాను అనమాట. వేసుకుని బాగా పర్ఫెక్ట్గా కుక్ చేసేసాను. ఇంకా అది కుక్ చేసాక లాస్ట్లో ఫుడ్ కలర్ విషయానికి వస్తే మన ఇంట్లో అంత మన కుంకుమ పువ్వు అవైలబుల్గా ఉండదు అండ్ ఫుడ్ కలర్ కూడా ఉండదు కదండి. ఇంకా నేను దానికోసం అయితే ఇంకా పసుపు ఇంకా అలానే కొంచెం మిర్చి పౌడరు కారం కలిపిన వాటర్ ఉంటాయి కదా, అవి అయితే కొంచెం కలర్ఫుల్గా ఉండడానికి అని చెప్పేసి ఇంకా అలా అయితే వేసుకున్నాను. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగా వచ్చిందండి, సూపర్గా ఉంది. పిల్లలు ఇంకా మా హస్బెండ్ కూడా సాటిస్ఫాక్షన్ అనమాట. ఇంకా వాళ్ళ సాటిస్ఫాక్షన్ అయితే తెలిసిందే కదా, హౌస్ వైఫ్గా నేను ఇంకా సాటిస్ఫాక్షన్ అనమాట, ఒక మదర్గా ఒక వైఫ్గా అంతే కదా. మనం చేసేది వాళ్ళ కోసమే కదా, ఎంత కష్టమైన ఇష్టంగా చేస్తాం కదా. ఇంకా వాళ్ళే నచ్చింది అంటే మనకి ఇంకా హ్యాపీ కదా. సో నేను అందుకే ఇంట్లో chicken biryani చే dum biryani చేసేసాను. మరి ఈ సండే మీ స్పెషల్ ఏంటో నాకైతే కామెంట్ చేసేయండి, ఓకేనా? వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching. ఇంకా చూసేయండి, ఇక్కడైతే మీకు రివ్యూ కూడా ఇస్తాను నేను. చూసారు కదా రైస్ మనకి ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో.
ఓకేనా? బాయ్ బాయ్ ఫ్రెండ్స్, ఖచ్చితంగా లైక్ చేయండి. Bye bye.